Hi friends, welcome to my channel. ముందుగా మన ఛానల్ చూసారంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు అయితే టైం వచ్చేసి ఎయిట్ అవుతుంది. నేను స్టూడియో పోయి స్టూడియో క్లోజ్ చేసి ఇప్పుడే నైట్ ఎయిట్ అవుతుంది, మార్నింగ్ ఎయిట్ కాదు. మా బిడ్డ నేను అట్టసారికి అయితే వండుకోలే. ఇప్పుడు మా మేడం ఏమన్నా అంటే ఎగ్ బజ్జీ అంటే ఏం బజ్జీ అది?
బ్రెడ్ బజ్జీ.
బ్రెడ్ బజ్జీ.
తీసి ఉడకబెడతా.
బాగానే ఆలుగడ్డలు అన్న కొన్ని కావాలనే. ఇక మా బిడ్డ అయితే చూడు, మా బిడ్డనేమో అంగడి అంగడి చేస్తుంది.
ఏ కొన్ని అయితే సరిపోద్ది బాగా.
బొమ్మలు ఉన్నాయి ఇక్కడ, బొమ్మలు ఆడుతుంది, చెప్తానేమో ఈనది. ఇక టైం నైట్ అవుతుంది. నిన్న రాగా బ్రెడ్ మార్నింగ్ ఇవాళ మార్నింగ్ బ్రెడ్ తీసుకొచ్చినా కానీ ఇది ఇప్పుడైతే అయ్యో బ్రెడ్ తినలేదా?
తినలే అది.
ఇక దీనికి కొంచెం అన్నం కూడా ఇస్తాం. నైట్ అయితే ఎక్కువ ఏం చేయలేదు కదా. ఏడుతాంది, అట్టనే యాక్టింగ్ చేస్తుంది అది మొత్తం నాకు తెలుసు.
దగ్గరకు పోయినాక సప్లేకుంటది అంతే, ఆడు ఉండాలి అంతే. రైమ్స్ కూడా పెట్ట మూడు పెడతా సరిపోతుంది.
ఇప్పుడు నాలుగు ఉడకబెడతావా? మూడు పెట్టి అట్లా నార్మల్గా ఉడకబెట్టేసినా అనుకో. బ్రెడ్ బజ్జీకి మూడు ఆలుగడ్డలు తీసుకుంటే అయిపోతుంది.
ఇక మనం చేసుకున్న దాన్ని బట్టి, మనం ఎన్ని చేసుకుందాం అన్న దాన్ని బట్టి అంత.
అదో
అయితే ఒకసారి కడిగి ఉడకబెడతా. ఈ ఉడకాలి ఆలుగడ్డలు ఫస్ట్.
ఏ ఉడికినాక ఆటోమేటిక్గా అదే అయిపోతుంది.
పెద్ద ప్రాసెస్. శనగపిండి కలుపుకుంటే అయిపోతుంది, నాంతది మంచిగా.
శనగపిండి కలిపి పక్కకు పెట్టుకుంటే అయిపోతుంది, ఎంతసేపు అయిపోతుంది. ఈ ఆలుగడ్డల
ఉప్పేసి ఉడకబెడతా.
ఉప్పు వేసి ఉడకబెడతా. ఇప్పుడు ఎంత పది నిమిషాలు అవుతుందా?
బాగుంటే పడుతుంది కావచ్చు ఆలుగడ్డ.
బాగుంటాయి. తొందర ఉడకడానికి కొంచెం ఉప్పు వేసేస్తే
కొంచెం ఉప్పు ఎత్తా, కలిపి పెడతా, నాంతది మంచిగా
తొందరగా నానుతుంది. శనగపిండి గిన్నెలు ఉన్నట్టుంది, సెకండ్ కావచ్చు. రైట్. అందులో మరి బ్రెడ్ పడుతుందా?
పడుతుంది.
అదే మరి చిన్న చిన్న కోసుకుంటాం కాబట్టి మనం. శనగపిండి అయితే మనకు ఎంత కావాలో అంత వేసుకోవచ్చు. మేము ఒక బ్రెడ్ది దాంట్లో సగం కోసి అంటే చేసేటప్పుడు చూపిద్దాం కానీ చిన్న చిన్న వేసుకోవచ్చు. సోడా అయితే వేస్తా, సోడా వేసే కొంచెమే ఈ సోడా, మళ్ళీ ఆయిల్ కూడా ఎక్కువ హీట్ అయిపోతుంది కాబట్టి.
నీళ్ళు సోడేస్తాను.
ఇక మా బిడ్డనేమో ఇక చూడండి, మా మేడం అక్కడ చేస్తాను కదా, శనగపిండి కలుపుతాడు. ఇక మా మేడం మా బిడ్డ చూడు ఇక్కడ ఇట్లా ఆడుతాను, చెప్తానేమో ఈయనది ఆడకంటే అర్థం కాదు. ఆవో ఆడితేనే ఇంకా మంచిది, ఆడకపోతేనే ఇంకా ఏం ఆడతలేదు అని తెలుసుకోవచ్చు. కానీ సోడా వేసిన, కొంచెం ఉప్పు వేసినావా?
బొమ్మలు ఉప్పు వేసిన, కొంచెం కారం
సోడా వేసింది, ఉప్పు కొంచెం వేసింది, కొంచెం కారం వేస్తుంది. అది కలుపుతావు ఇప్పుడు కొంచెం అయినా కలుపుతావా?
కలిపి పెడతా.
కలిపి పెడతావా? పిండి అయితే
దీంట్లో కారం ఉప్పు సోడా వేసిన మంచిగా.
సోడా, ఉప్పు, కారం వేసి మంచిగా అది ఉండలు ఉండలు లేకుండా మొత్తం మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత అంటే మనకు కొన్ని కొన్ని వాటర్ పోసుకొని ఎంత వాటర్ కావాలో అంత కలుపుకొని రెడీ ఉంచుకోవాలి.
బాగా లూజు, కొంచెం బాగా పలస కలిపినా కానీ ఇది
ఇక మా బిడ్డ చూడు యోగా చేస్తాను మన రాత్రి వచ్చినాక. పొద్దున్నేమో లేవది. ఇప్పుడు రాత్రి రాత్రి ఎనిమిది బాగా అవుతుంది నైట్ కాదు. ఇప్పుడు ఎటు చేసి పన్నెండు ఒకటి అయ్యేదాకా ఇలా వండుకోదు. డైలీ రోజు అంటే చూస్తారు కదా అక్కడ ఎట్లా ఎక్సర్సైజ్ చేస్తాను. పొద్దుగా వస్తాను ఇప్పుడు ఇక్కడికి కిచెన్లకి. హాయ్ చెప్పు అందరికి, హాయ్ చెప్పు. ఏం చేస్తాను చెప్పా, ఏమైందా? కలుపుడైతే ఏడవద్దు, ఇవన్నీ కిత
ఇక పిండి అయితే మంచిగా కలిపిన,
పిండి అయితే ఇక్కడికి వచ్చింది మళ్ళీ ఆల్రెడీ ఇక్కడికి రన్నింగ్ మేడం.
ఇక మంచిగా కలిపిన దీని అయితే పక్కకు <laughs> ఎక్కడుంటే అక్కడ ఉంటే ఫాస్ట్ గా అంతే.
ఏడు ఉంటే అక్కడ కచ్చుడే. మా బిడ్డ వీడియో తీస్తా అంటే సెల్లు మొత్తం గుంజుకుంటాంది, ఏడుతాంది, పండుకొని బొర్రుతాంది. చెప్తే అర్థం ఎందుకు వస్తాను. బ్రెడ్లు చిన్న చిన్నగా కోసుకున్నా మనకు ఎంత ఎట్లా అవసరం ఉంటా అంటే మేము ఇట్లా ఒక బ్రెడ్ని సగం కోసి మళ్ళీ సగం కోసినాం అన్నట్టు. ఇక ఇది ఇంత సైజు లో తీసుకున్నాం కదా, దీంట్లో మధ్యలో ఆలుగడ్డ ఉడికిన తర్వాత ఇట్లా మధ్యలో పెట్టి మా మేడం వేస్తుంది. వేసిన తర్వాత చూపిస్తా. ఇక ఇట్లా శనగపిండి కొంచెం. వర్షం అయితే పడతలేదు మొత్తం. మందవారి మంచి మందవారిలో ఆర్కేపీల శ్రీరాంపూర్ల ఇటు పెద్దపల్లికి లక్షపేటలో మస్తు వర్షం కొడుతుంది. కానీ ఒక మంచిర్యాలనే వర్షం పడతలేదు. మెరుపులు ఉరుములు ఆ గార్ధవారం వస్తుంది కానీ ఎక్కువ శాతం అయితే వర్షం అయితే పడతలేదు. నిన్న రాత్రి కారుకున్న కవరు మొత్తం లేచి చినిగిపోయింది. అది మళ్ళా మిషన్ తోని మా మేడం మిషన్ అంటే కింద మిషన్ తో కుట్టు రాకపోతే మా అమ్మ నాలుగు కుట్లు వేసి ఇచ్చింది సైడ్ కు. ఇక టైర్లకు అది మొత్తం కట్టేసిన. వర్షం అయితే పడతలేదు కానీ గార్ధవారం మెరుపులు అవుతున్నాయి. కానీ ఇక నైట్ అయితే అయింది కానీ ఎవరైతే ఇంకా ఎవరైతే రాలే. టైం వచ్చేసిన ఎయిట్ థర్టీ అవుతుంది. ఇంకా సౌండ్ పొల్యూషన్ ఇంకా ఇక డోర్ అయితే పెట్టేద్దాం, ఎందుకనంటే బయట వాతావరణం చల్లగానే ఉన్నాయి కానీ వర్షం అయితే పడతలేదు. ఒకవేళ వర్షం వస్తుంది కావచ్చు అని బయటికి పోయినా రెండు మూడు డ్రెస్సులు ఉండే కానీ ఆ డ్రెస్సులు మా మేడం నేను స్టూడియో వచ్చేసరికి తీసింది, తీయలే కావచ్చు అనుకుని పోయినా కానీ గాడుపు అయితే చల్లగానే వస్తుంది. కానీ అదేంటి సారీ బ్రెడ్ పచ్చి అవుతుందా?
ఇక బ్రెడ్ పచ్చిగా అవుతుంది,
ఎందుకు?
పచ్చి కొత్తిమీర కదా,
ఆ తీ తీ మరి తీ. నాకే ఈ సైడ్ కు ఉంటే ఆ నీళ్ళ తాడు ఏం పెట్టలే నేను,
నీళ్ళ తడి పెట్టిన ఇంట్లో సరిపోదే.
చాలుగా
కొంచెం ఎట్లా అవుతుందా?
అయిపోయిందా? ఉడికింది కావచ్చు. ఎంతసేపు ఇంకైతుంది? ఇంకా బాగా సేపు అవుతుంది కావచ్చు.
నేనేం చెయ్య,
ఇక మా బిడ్డ వస్తాంది.
ఇక నేను వచ్చుతానే వస్తుంది లాస్ట్ అయితే.
వస్తాను వస్తాను, ఇక వచ్చింది. ఈ సెల్ నేను వీడియో తీసుకోవాలి, నీకు నీకింత నేనే చేసుకోవాలి.
అదే తీస్తుంది వీడియో.
చెప్పు ఆదా బర్సే దండం పెట్టు, రెండు చేతులతో దండం పెట్టు.
సేటు నమస్కారం నమస్కారం పెట్టు.
ఆ Okay good.
Good girl.
తింటావా బ్రెడ్ బజ్జి తింటావా? ఆ నువ్వు దిగు ఇక కొంచెం. అగో ఫోటో మన వస్తాను చూడుకో. చెప్పాలి ఏం చెప్తా, అది అట్టిదే కావచ్చు, ఏమున్నది అంట. ఆ పప్పు ప్యాకెట్ ఎక్కడిది?
హ్యాపీ బర్త్డే కావాలంట.
హ్యాపీ బర్త్డే ఎక్కడిది? చాకు ఇయ్యకు, చాకు నోట్లో పెట్టుకుంటది మళ్ళా.
హ్యాపీ బర్త్డే అన్న.
అయ్యి హ్యాపీ బర్త్డే, ఫస్ట్ బర్త్డే అప్పుడు వర్షం కొట్టింది అందుకని పట్టుకోంబో. హ్యాపీ బర్త్డే ఎవరికి చెప్తావు?
హ్యాపీ బర్త్డే క్లాస్ కొట్టరా. హ్యాపీ బర్త్డే క్లాస్ ఎట్లా కొడతారు?
క్లాస్ కొట్టు. Happy birthday to you.
TV చూడు.
To చూడిపోన్నాడు ఇరగొట్టు అప్పనాట. పప్పు ఏమన్నా గిన్నెలు పోసిస్తావా మరి? అందులోనే పోసిస్తావా? నో నో నాట. ఏం కావాలన్నట? షాక్ గుచ్చేది కావచ్చు అద్దతి. ఆ పప్పే ఇ అర్రే ఈ ఆడుకోపో.
ఇగో ఇగో దీన్ని
కూర్చోరా అన్న, కూర్చో.
ఇక్కడ ఎందుకు?
మరి ఎక్కడ టీవీ కాడ కూర్చుంటా టీవీ మరి.
అక్కడ ఫ్యాన్ ఉన్నది. ఆలుగడ్డలు ఉడికినట్టున్నాయి.
ఉడికితే ఉడికితే బంద్ చేయి మళ్ళీ. కొద్దిసేపు అయింది అది, బంద్ చేసేయి సపరేట్. సల్లి అనుకో ఏడుతుంది నోట్లో అయితే పెట్టుకుంటలేదు కానీ చాక్ అయితే ఇక ఏం కాదు మోస్ట్ ప్రజెంట్ అయితే.
గెల్లొల్లే.
ఇక చూడరా మరి చాక్ చూపి వాళ్ళు తింటారా?
హ్యాపీ బర్త్డే లాసా.
హ్యాపీ బర్త్డే ఎవరిది అది? ఫస్ట్ బర్త్డే అప్పుడు ఎవరిది? ఆ ఆడుకొని ఇప్పుడు ఆ చాక్ తీసినాం అనుకో ఈ మన బజ్జీలు అయితే రావు, బ్రెడ్ బజ్జీ అయితే కాదు, పని కాదు అది.
ఇక్కడ పని కాదు ఈడ.
పని చేసారు పొద్దు అందుకని చెప్పి ఎట్లా వడ్డెక్కించుకుందాం. ఆలుగడ్డలు అయితే ఇంకొక రెండు ఆలుగడ్డలు అయితే పొట్టు తీసుడు కదా, ఒకటే ఆలుగడ్డ పొట్టు తీసేది ఉన్నది.
పొట్టు తీసుడు అయితే
రాత్రి వర్షం కొంచెం రాత్రి వర్షం పట్టదా అని పొద్దున్న దాకా ఉడుకుడు కొంచెం సేపే కొంచెం సేపే రాత్రి వర్షం పడుతుంది.
పడ్డది కొంచెం కొంచెం ఏదో అట్లా రిలీఫ్ ఇచ్చింది అట్లా.
రిలీఫ్ ఇచ్చింది ఏదో జస్ట్ ఉండాలని. పక్కదే పక్క ఊళ్ళలో అన్నిట్లో వర్షం పడుతుంది కానీ ఒక మంచిర్యాలనే వర్షం పడతలేదు.
ఒక మంచిర్యాలనే వాడితలేదు అసలు వాన.
చూపిద్దాం ఇంకేమేమి అయిపోయింది అనే కలుపుడు చూపిద్దాం.
అయిపోయింది. కొంచెం అట్టిగా అయితే కానీ వేడి ఉన్నది కదా
వేడి ఉన్నదని అంత అనడానికి మరి అది ఇప్పుడు ఎట్లయినా వేడి బాగానే ఉంటది అది.
గంటతో.
ఒరగం అనేది మా బిడ్డ హ్యాపీ బర్త్డే షాకులు అన్ని ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టి వీడియో తీయమని అన్నది. అద్దురా నిల్చోరా అంటే మా మేడం ఆలుగడ్డలు వస్తుంది అద్దురా అంటే ఈయనలే ఈయనే కూర్చొని తీయమన్నదా. ఇక చూడు నువ్వు చెప్పినట్టు వింటాను కదా.
అధిక ప్రేమ అద్దంటే బాగా వస్తుంది దగ్గరికి.
ఆ ఇప్పుడు ఇప్పుడు కూడా వేడే ఉన్నది.
వేడిగున్నది నీవని
అందులో కారం ఉన్న ఉప్పు వేసినావు, పసుపు ఉప్పు వేసినావు, చక్కెర జీలకర్ర చక్కెర తేలే కదా, కొంచెం చేస్తావా?
జీలకర్ర
మసాలా
కొంచెం మసాలా.
నాకు ఇప్పుడు నువ్వు చక్కెర వేసా నువ్వు చెప్పదాకా తెలియదు నాకు చక్కెర వేస్తాను.
చక్కెర వేస్తారు కానీ ఎవరిష్టం వాళ్ళది.
కొంచెం అట్లా ఎవరిష్టాలు. కొత్తిమీర కడిగేసింది, ఇప్పుడైతే వేసేసుకుంటాను.
ఇదంతా మంచిగా కలుపుకోవాలి.
కాల్ కాలుతాను కొంచెం.
కాలుతాంది కూడా.
ఇప్పుడు ఇది ఇంట్లో పెట్టుకున్నాడే కదనే.
ఇది ఇంట్లో పెట్టి శనగపిండి నూనె కంచులు పెట్టాలి.
ఫస్ట్ అయితే ఇంట్లో పెట్టేసి నువ్వు పెట్టి పెట్టేటప్పుడు ఇప్పుడు అది కలిపిన తర్వాత ఒకటి పెట్టు, ఎట్లా పెట్టాలనో అన్ని పెట్టేసుకున్నావు అనుకో మనకు తెలిసిపోతాయి.
ఒకటి పెట్టింది అనుకో, కంచులు అటు పెట్టుకుంటే అయిపోతుంది.
ఆ
నూనె కూడా వేడవుతుంది, అట్లా పెట్టుడు కూడా అవుతుంది.
బ్రెడ్ బజ్జీకి ఎట్లా పెట్టుకోవాలనేది మనకు బ్రెడ్ అనేది ఎవరికి ఇష్టం, ఏ సైజులో కోసుకున్నా వస్తాయి కానీ
ఎట్లా పెద్దగా చేసుకున్నా చేసుకోవచ్చు, చిన్నగా చేసుకున్నా చేసుకోవచ్చు, ఎవరి ఇష్టం వాళ్ళది.
చిన్నగా చేసుకున్నా చేసుకోవచ్చు. ఇట్లా అన్నిటికి బ్రెడ్ లా పెట్టేసుకొని
ఈ ఆలుగడ్డ స్టఫ్ అనేది మొత్తం ఇట్లా పెట్టుకొని
రైట్ దాంట్లో ముంచేసుడేనా?
దీన్ని శనగపిండిలో ముంచి నూనెలు ఎత్తే బ్రెడ్ బజ్జీ రెడీ.
ఓకే. ఇప్పుడు మా బిడ్డ మా బిడ్డ గిన్నెతో ఆడతాను. అద్దు గిన్నెలాగా స్మైలీ ఏ ఎందుకు కొడతాను? అరే ఎందుకు కొడతారే?
నచ్చలేదేమో.
అరే ఎందుకు కొడతారు? ఆగో గోడ
ఏ లాస్య ఏంటి కంటే సరిపోతుంది.
అన్నిటికి సరిపోతాయి అన్న మరి ఇంకా మిగులుతా. సో ఆయిల్ అయితే పెట్టేసినాం, ఆయిల్ అటు హీట్ అయిపోతుంది. అన్ని మొత్తం కంప్లీట్ అయిపోయినాయి.
ఇక మొత్తం బ్రెడ్లు ఈ ఆలుగడ్డ అదన్నీ మొత్తం
కొంచెం మిగిలింది కానీ అది దాన్ని ఏమైనా వేసుకోవచ్చు అప్పటికి.
కొంచెం శనగపిండి మేము మిగులుతాయంటే ఆలు బొండలాగా చిన్నగా వేసి చేస్తా.
ఆలు బొండాలా అది మిగిలాలే కదా శనగపిండి, లేకుంటే లేదు.
శనగపిండి మిగులుతే మిగులుతే లేకపోతే నార్మల్గా రైస్లో అయినా తినచ్చు.
రైస్ అన్నం కొంచెం ఉన్న అన్నంలో తినచ్చు.
శనగపిండి మంచిగా నానింది, కొంచెం ఉప్పు సప్పగా ఉన్నది. చూసి చూసిన అప్పుడే చూసిన.
ఉప్పు నువ్వు చూసినావు ఆల్రెడీ? అవునా? ఉప్పు కొంచెం చప్ప ఉండేసరికి మళ్ళీ టేస్ట్ చక్కగా ఉండదు. అది ఏడ్చుకుంటూనే ఉన్నది మా బిడ్డ అని. ఇట్లా మొత్తం పట్టాలి, రెండే పడతాయి అందులో, మూడు మూడు పడతాయి.
రెండే
ఇక ఇవన్నీ బజ్జీ మొత్తం సేమ్ అట్లనే వేసేసుకొని, ఇది తొందరనే అయిపోయేటట్టున్నాయి కానీ అందరూ ఇంకోటి తొందరనే ఒక స్లిమ్ లో పెట్టినా అది
తొందరనే కాలుతా, తొందరనే అయితే మనం చేసుకుంటే ఏదైనా తొందర అయితే. ఆ మంచిగా ఉడకాలి కదా
ఇక సేమ్ ఇది ఒక్కటి ఇట్లా వేసుకొని అన్ని రౌండ్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకొని స్టఫింగ్ పెట్టుకుంటే సేమ్ కదా.
అంత మొత్తం సేమ్ ప్రాసెస్ ఇట్లానే అన్ని.
ఇది దిగవరా గ్యాస్. ఏం కావాలంటే చెంచానా గిన్నెనా మరి ఏది కావాలి?
అన్ని అడుగుతుంది అట్నే అది. ఇగో ఈ బ్రెడ్ బజ్జి అయితే కాలిపోయింది మంచిగా.
ఇది మొత్తం కంప్లీట్ అయిపోయినాయి అన్ని సేమ్ ఇంతే కానీ ఇక
అంతే
మంచి రెసిపీ.
ఎంత మంచిగా.
ఎంత ప్లఫీ అయింది మంచిగా.